చూడండి, ఇది పత్తి కట్టని షెడ్ చేసిన తర్వాత ఎరువు అయిందండి. ఇది 1.5 ఇయర్లో అయిన ఎరువు. ఈ ఎరువులో ఇక్కడ చూడండి, ఈ మొక్కలని దీంట్లోకి వెళ్ళి పీకినాను. అంటే ఇంత ఎరువులో ఇంత వేరు వ్యవస్థ ఉందంటే అంత న్యూట్రిషన్ సప్లై ఉన్నట్టు, అంత హెల్తీగా ఉన్నట్టు. ఇక్కడ చూడండి వెజిటేటివ్ గ్రోత్ కానీ, దీని తర్వాత pods, vegetative growth and next reproductive growth రెండు కూడా బాగుంటాయి. వేర్లు ఉన్నాయి చూడండి, ఈ సన్న వేర్లు, ఈ పొడవు వేర్లు ఎంత పొడవు ఉన్నాయో చూడండి. అంటే ఇంత న్యూట్రిషన్ సప్లై దీనికి అవుతుంది కాబట్టి ఇంత హెల్తీగా పెరుగుతుంది. అట్లనే ఈ వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు సప్లై ఎక్కువ ఉంటుంది. సో నేను అందుకే మాట్లాడుతుంది ఎప్పుడైనా వేరుకి ఏంది సప్లై బాగున్నప్పుడు ఏమైంది, హెల్తీగా ఉంటామా లేదా? మనం గట్టు బాగుంది, బాగా తింటాము, బాగా తిన్నప్పుడు మనం హెల్తీగా ఉంటామా లేదా? అట్లానే ప్లాంట్స్లో కూడా సో ఈ రూట్ సిస్టమ్ హెల్తీగా ఉన్నప్పుడు, న్యూట్రియంట్స్ అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ సప్లై చేస్తూనే ఉంటాయి. ఈ పౌడరు ఇది చూడండి, దీనిలో ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఎంత సన్నం ఉంటే పార్టికల్స్, ఎంత సన్న పార్టికల్స్ ఉంటే అంత బాగా అబ్జార్బ్ చేయగలుగుతాయి. అంటే మనం అందుకే ఆవు పేడ కన్నా దీనికి లింక్ పెడతాము. ఆవు పేడ గోమూత్రము, గో పేడ అని చెప్పేసి గోశాల అని దేశీ ఆవు అని అంటున్నాం. దాంట్లో ఏంది, సో ఈ వేరు వ్యవస్థకి డైరెక్ట్ అబ్జార్బ్ చేసుకునేంత సన్న పార్టికల్స్ నా దేశీ ఆవులో పేడలో ఉంటాయి. అట్లానే అదే రకమైన లక్షణము ఈ పెంట ఎరువులో కానివ్వండి, బయోచార్లో కానివ్వండి ఉన్నాయి. బయోచార్ తయారు చేసే ప్రతి యూనిట్లో కంపోస్ట్ యూనిట్ కూడా ప్యారలల్గా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు బయోచార్ని డైరెక్ట్గా ఇచ్చినప్పుడు అది రైతులు డైరెక్ట్ అప్లై చేశారనుకోండి, అసలు ఇవ్వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకవేళ ఇచ్చామనుకోండి, వాళ్ళు డైరెక్ట్ అప్లై చేస్తే నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని బయోచార్ యూనిట్లో, బయోచార్ సెంటర్ ఏదైతే అనుకుంటున్నారో లార్జ్ స్కేల్లో చేసేటప్పుడు మీకు కంపోస్ట్ యూనిట్ కూడా ఉండాలి. ఇది చూడండి, ఇది కంపోస్ట్ సీవ్ చేసిన కంపోస్ట్, ఇంకా అదంతా కంపోస్ట్ అవుతా ఉంది. ఇవన్నీ కంపోస్ట్ పైల్స్. అంటే నీకు బయోచార్ పైల్స్ ఎంత ఉన్నాయో కంపోస్ట్ పైల్స్ కూడా ఆల్మోస్ట్ అంత ఉన్నాయి. అంటే ఒక రైతుకి ఇవ్వాలనుకున్నప్పుడు, దాన్ని షేర్ చేయాలనుకున్నా, ఇవ్వాలనుకున్నా, భూమిలో వేయాలనుకున్నప్పుడు తప్పకుండా 50% బయోచార్ ఉండాలి, 50% కంపోస్ట్ ఉండాలి. అప్పుడు మాత్రమే దాని ఫలితాలు చూడగలుగుతాం. నా దగ్గర ఎరువు లేదు అనుకోవచ్చు. ఎరువు లేనప్పుడు నువ్వు జీవామృతం తయారు చేస్తావా, దానిలో నానబెట్టి వేస్తావా, లేదా దీన్ని ఇనాక్యులేషన్ అంటారు, లేదా ఫిష్ అమినో యాసిడ్ దాంట్లో బయోచార్ని నానబెట్టి అది కలిపి దాంట్లో వేస్తామా, ఎట్లా వేస్తామనే తెలియదు. నైట్రోజన్ అనే దాన్ని దానిలో కలపాలి. ఫిష్ ఎమినో యాసిడ్ కావచ్చు, జీవామృతం కావచ్చు, ఏం లేకపోతే మనుషుల మూత్రమైనా సరే దాంట్లో చార్జ్ చేయాలి. చేసిన తర్వాత మాత్రమే భూమిలో వేయాలి.